4 లక్షల గృహాల మంజూరుకు ప్రతిపాదనలు మంత్రి పార్థసారథి. PMAY 2.0 కింద రాష్ట్రానికి 4 లక్షల గృహాల మంజూరుకు కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతున్నట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి వెల్లడించారు. అంటే ఇప్పుడు PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం అనేది ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి, ఏప్రిల్ 1 నుంచి. ఈ పథకం ద్వారా మనకి ప్రజెంట్ 4 లక్షల ఇల్లు అయితే అడుగుతున్నారు. అది ఎందుకు అడుగుతున్నారంటే, సో ఏపీలో సొంత ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు కట్టుకునే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కాలనీలకి అయితే అప్లై చేసుకుంటున్నారన్నమాట. అలా అప్లై చేసుకున్న దాంట్లో ప్రజెంట్ మనకి 4 లక్షల వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉందని 4 లక్షల ఇల్లు అయితే అడుగుతున్నారన్నమాట. ఇప్పటికే 53,000 ఇళ్ళను అయితే కేంద్రం మంజూరు చేసిందని చెప్పారు. మండలిలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారన్నమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1.0 గడువు 2024 డిసెంబర్ నాటికే ముగిసింది. సీఎం చంద్రబాబు కేంద్రంతో సంప్రదింపులు జరిపి 2026 మార్చికి అయితే పొడిగింపజేశారు. ఆలోగా వివిధ దశల్లో ఉన్న 7.35 లక్షల ఇళ్లను పూర్తి చేస్తామని చెప్పేసి అన్నారంటే, ఇవి గతంలో జగన్ సర్కారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి కట్టే ఇల్లు శాంక్షన్ చేశారు కదా, వారి వివరాలు అనమాట. వారి వివరాలు 2024 డిసెంబర్తో పూర్తయింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 2026 మార్చి వరకు పొడిగించాలని రిక్వెస్ట్ చేశారు. సో అప్పటి వరకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఇందుకోసం 5.8 లక్షల మంది లబ్ధిదారులోని ఎస్సీ బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000, పీవీటీజీలకు అయితే 1,00,000 చొప్పున అదనపు సాయం అందిస్తున్నారు. ఇందుకు గాను రాష్ట్రంపై 3,200 కోట్ల అదనపు భారం పడుతుంది. ఇళ్ల స్థలాల మంజూరుకు ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది అని కూడా వివరించారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వారికి అదనంగా ఇచ్చే 1,80,000తో పాటు అదనంగా పాత వారికి అయితే ఇవ్వబోతున్నారన్నమాట 50,000. అదైతే గమనించాలి. సో ఏదేమన్నా కొత్త ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మనకి 2,50,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.